అమ్మ అయితే ఇప్పుడు అయోధ్యలో బాలరాముడు అసలు ఎప్పుడెప్పుడు చూస్తామా అని అందరం ఆతృతగా ఎదురు చూస్తున్నాము. అలాగే ఇప్పుడు మీరన్నట్టుగా నిజంగా ఇక్కడ నుండి మనకి రామరాజ్యం వస్తున్నట్టేనా? మనం అందరం
రామరాజ్యం వచ్చింది, రామరాజ్యం వస్తున్నట్టుగా కాదు. రాముడు ఇన్ని రోజుల నుంచి నేను చెప్తుంటేనే ఆయన మీద మనకి నమ్మిక లేక మనం తెచ్చుకోలేకపోయాం. కానీ ఎంత పెద్ద జడ్జిమెంట్ల కోసం ఎన్ని రోజులు వాదోపవాదాలు జరిగి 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 చివరికి ఆయనకి 90 ఏళ్ళు కూడా వచ్చేసాయి ఆ వాదించిన లాయర్ గారికి.
ఆ! ఆ!
అయితే జడ్జి గారికి ప్రతిరోజు రాముడు కనిపించాడు.
ఆ!
లేకపోతే రాయలేరమ్మా, judgement రాయడం చాలా కష్టం. చివరికి ఏంటి, రాముడు ఉన్నాడు, రాముడిని ఒక మనిషిలాగా చూపించగలిగే శక్తి వీళ్ళకొచ్చింది.
హ్మ్.
రాముని దేవుడు, ఆ దేవుడు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు, ఆయనదే భూమి అంటే నీకు ఏమున్నాయి నువ్వు భూమి చూపించాలి?
హ్మ్.
ఇప్పుడు చివరికి ఏమన్నారు, అయోధ్య ఆయనదే, రామాయణం ఆయనదే, రాముడు ఆయన భూమి, ఆయన రాజ్యమే ఇది అని వాళ్ళు దానికి కావలసినటువంటి భౌగోళిక పరిస్థితులన్నింటినీ చూపించారు.
అవును.
సరయు నదిని చూపించారు. అంటే అవి తయారు చేయలేరు కదా, మనుషులు తయారు చేయలేనటువంటి సాక్ష్యాలని చూపించి దానిలో ఇలా ఉందని చూపించడం అనేది చాలా కష్టమైన వాదన.
కరెక్ట్. అవును. అది ఎప్పటివో.
అలాంటి వాదన ఆయన పెద్ద ఆయన చేసి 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 ఆయనతో పాటు చాలామంది చేశారు. చేసిన తర్వాతనే కదా. కానీ అదృష్టవశాత్తు వారు కూడా ఒప్పుకున్నారు, అవతల మతం వాళ్ళు కూడా.
హ్మ్.
వాళ్ళు కూడా ఏం పోట్లాడాలి చెయ్యాలని అనుకోలేదు. ఇవన్నీ చూపించిన తర్వాత అది మేము ప్రతిష్ఠించుకున్నదే, మాదే, ఆ మసీదు మాదే. వాళ్ళందరూ మొన్న మొన్న వచ్చిన వాళ్ళు కదమ్మా, మొఘల్ చక్రవర్తులు, బాబరు, హుమాయూన్ వాళ్ళందరూ మొన్న మొన్న వచ్చిన వాళ్ళు. రాముడు ఎప్పటివాడు? త్రేతాయుగం నాటి వాడు. ఆనాటి కాలంలో ఉండేటువంటి భూమి ఆ పరిస్థితులు ఉన్నాయని మనం రుజువు చేయడం చూడండి, హ్యాట్స్ ఆఫ్.
నిజమమ్మ. నిజంగా హ్యాట్స్ ఆఫ్.
కాబట్టి అలా ఉండబట్టి ఈరోజు ఏం చేస్తున్నారు, ఏ ప్రజలు, మనం పార్టీలకు సంబంధించిన వాళ్ళం కాదు అపర్ణ, మన ఏ పార్టీతో మనకు సంబంధం లేదు. మనం భారతీయులం, మనం హైందవులం, మన హిందూ ధర్మాన్ని పాటించేవాళ్ళం.
అవును.
మనందరికీ దేవుడు ఎవరు అంటే రాముడే.
హ్మ్.
ప్రతి నిమిషం అణు అణువున మనకి రాముడు రాముడు అనే మాట వినిపిస్తూ ఉంటుంది. ఇలా పట్టుకుంటే రాముడు లేని ఇల్లు, సీతమ్మ లేని ఇల్లు, ఆంజనేయ స్వామి ఇంటి మీద జెండా లేని ఇల్లు ఉండదు. ప్రతి మనసులో ఉంటుంది రామయ్య. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం రామయ్యను చూసారా, పెద్ద రామయ్యని ఏం పెట్టట్లా, లల్లా చక్కగా చిన్ని రామయ్య, బుజ్జి రామయ్యనే పెడతారు.
అవును. <chuckles>
ఎందుకంటే ముద్దు ముచ్చట బాలరాముడికే ఉంటుంది. ఎవరైనా ముద్దుగా పిలుచుకోవాలన్న కృష్ణుని కూడా ఏమంటాం మనం? ఏ నట్కట్ నారాయణ్ అని అంటాం. అలాగే రాముడిని అయితే ఏ లల్లా అంటాం.
హ్మ్.
అంటే మనకి ఆనందం వచ్చేస్తుంది. అన్నీ ఇప్పుడు చూసారా, మీకు తెలుసో తెలియదో, అక్కడ ముస్లిమ్స్ పిల్లలు కూడా రామాయణాన్ని పాడుతున్నారట, రాస్తున్నారట, రామ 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 రామని రాసేస్తున్నారట పుస్తకాలు పుస్తకాలు.
హ్మ్. ఆ!
వాళ్ళు కొత్త కొత్త పాటలు నేర్చుకుని పాడుతున్నారట, మా రామయ్య మా ఊరు వచ్చేస్తున్నాడు అని చెప్పేసి. అంటే ఆ రామయ్య అలా చేస్తాడండి. రాముల వారు కానీ సీతమ్మ కానీ వాళ్ళిద్దరిని చూస్తేనే ఒక ముచ్చటైన జంట.
అవును.
అందువల్ల దానిలో ఉండేటువంటి ధర్మాన్ని మనం తీసుకోవాలి, అంతరార్థాన్ని తీసుకునే రామాయణం. ఈ 6 కాండలను తీసుకోవడం, 6 కాండలు రామాయణం అంటే క్రిటిసైజ్ చేయడం కోసం రామాయణం చదివితే నీకు అంతా క్రిటిసైజే కనిపిస్తుంది.
హ్మ్.
అదే కనుక నువ్వు రామాయణంలో ఉన్న అంతరార్థాన్ని తీసుకుంటూ చదివావనుకో, తప్పనిసరిగా రామాయణం అంటే ఆనందం అనిపిస్తుంది. నిజంగా మన యొక్క జీవన విధానం అంతా దానిలాగా మలుచుకోవచ్చు. అందుకనే అయోధ్యలో ఈరోజు రామాయణాన్ని అనుసరించి మన భౌగోళిక పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయో చూసుకుంటూ రాముణ్ణి ఎక్కడ బాలరాముణ్ణి ప్రతిష్ఠ చేసి ఎంత ఆనందంగా అయోధ్యలో చెప్పారండి. ఎన్ని ద్వారాలు ఉంటాయి, ఎన్ని కోటలు ఉంటాయి, ఏ రకంగా ఉంటుంది. అక్కడ చూడండి, ఒక ఇనుము లేదు, ఒక ఇసుక లేదు, ఒక సిమెంట్ లేదు, ఇలాంటివన్నీ ఏమీ లేకుండా ఆనాటి కాలంలో ఎలాగైతే రామరాజ్యాన్ని నిర్మించారో ఇలాగ ఫిజికల్ స్ట్రక్చర్స్ని ఇప్పుడు అట్లా పెడుతున్నారు. ఎంత ఎక్కడెక్కడో తీసుకొచ్చారట, గుజరాత్ ఎక్కడి నుంచో, రాజస్థాన్ దగ్గర నుంచి ఆ రెడ్ కలర్ మార్బుల్ తీసుకొని వచ్చి వాటిని తయారు చేసి అసలు నిజంగా చాలా శ్రమపడ్డా ఆ శ్రామికులందరికీ ఒక నమస్కారం.
అవును. నిజమమ్మా.
లేకపోతే ఇంత తొందరగా చెయ్యడం అనేది ఎంత గొప్ప విషయం అమ్మా. 5 సంవత్సరాల దగ్గర దగ్గర 3-4 సంవత్సరాలలో వాళ్ళు అంత పెద్ద రామరాజ్యాన్ని నిర్మిస్తున్నారు. అసలు మొత్తం అక్కడ ఎయిర్పోర్ట్ చూసినా, తర్వాత రైల్వే స్టేషన్ చూసినా, ఎక్కడ చూసినా కోలాహలంగా ఉంది. అంత ఆనందంగా ఉంది అయోధ్య అంటే. సరయూ నది చాలా వెడల్పైన నది.
హ్మ్.
మీరు చూసారో లేదో, సరయూ నదిలో స్నానం చేస్తూ ఉంటే ఎంత ఆనందం వచ్చేస్తుందంటే చెప్పతరం కాదు. అంటే గంగా నదిలో రాదా అమ్మ అంటాం, గంగ వేరు.
<laughs> కరెక్ట్.
ఆ గంగ ఎలా అంటే అట్లా ఉరవళ్ళు జర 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 వస్తాయి. ఇది అలా కాదు, ఇలా ప్లెయిన్గా వెళ్తూ ఉంటుంది. అందుకని రాముడు సీత జలకాలాడినటువంటి ప్రదేశం అది.
హ్మ్.
అక్కడికి వెళ్ళంగానే ఎంత పల్చగా తెల్లగా నీళ్ళు ఎంత బాగుంటాయో. పెద్ద నది, అటు నుంచి ఇటు నుంచి చూస్తే. అందువల్ల అది ఉపనది, దానికేం పుష్కరాలు అలాంటివి ఏమి ఉండవు, ఏ పారిపోయేదే ఉండదు, ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా ఆ నీళ్ళల్లో కనుక మనం వెళ్ళి స్నానం చేసి బయటకు వచ్చామనుకో, మళ్ళీ వెళ్ళి చేద్దామా అన్నట్టు ఉంటుంది. అంత బాగుంటుంది ఆ సరయూ నది.
హ్మ్.
ఆ సరయూ నదిలో ఎందుకంటే ఋషులు అందరూ మునులు అందరూ చేసినటువంటి ప్రదేశం. అక్కడ తపస్సు చేసుకుని రోజు ప్రతిరోజు అర్ఘ్యం ఇచ్చినటువంటి రాముడు ప్రతినిత్యం అక్కడే అర్ఘ్యం ఇచ్చినటువంటి వాడు. ఇప్పుడు మన సరయూ నది దగ్గర నిలబడి చూస్తే ఆ గోపురాలన్నీ బాగా కనిపిస్తున్నాయట.
ఆహా!
ఒకసారి వెళ్ళాలి అపర్ణ, జీవితకాలం అని అంటే ఇప్పుడంటే ఇప్పుడు వెళ్ళలేము, ఎందుకంటే అక్కడ ఉండే రష్కి ఇప్పుడు లక్షల్లో ఉన్నారట జనాలందరూ.
<laughs> అవును.
అక్కడ ఇట్లా మనిషి నిలబడడానికి కూడా స్థలం సరిపోవట్లేట. కానీ నిజంగానే అన్ని ఏర్పాట్లు అట్లాగే ఉన్నాయి. దానికి తోడు మన టీటీడీ వాళ్ళు 1,00,000 లడ్డూలు ఇస్తున్నారు.
హ్మ్.
అలా ఎవరికి తోచింది వాళ్ళు వస్త్రాలు ఇచ్చేవాళ్ళు వస్త్రాలు ఇస్తున్నారు, తర్వాత అందరికీ ప్రసాదాలు ఇచ్చేవాళ్ళు ప్రసాదాలు ఇస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క విలక్షణంగా చేస్తున్నారు. ఆ దానికి ఏంటంటే ఇక్ష్వాకు వంశరాజులు అందరూ అక్కడే వచ్చి యుద్ధాలు చేసి తర్వాత అక్కడే ఆ ప్రదేశాన్ని కాపాడినటువంటి ఒక రామయ్యే కాదు.
హ్మ్.
అందువల్ల ఆ ప్రదేశానికి చాలా విశిష్టత ఉన్నది. దాన్ని మన వాళ్ళు కాపాడుకుంటూ ఈరోజు మనందరికీ తెలియపరుస్తున్నారు. ఏ ఇంట్లో చూసినా రామాయణం చదువుదామా అంటే ఏంటో చూద్దామని ప్రతి వాళ్ళు గూగుల్ అయితే సెర్చ్ చేయని వాళ్ళే లేరు.
అవునమ్మా.
మీరు గూగుల్లో సెర్చ్ చేసి మీరు క్వశ్చన్ వేయండి, ఇప్పటిదాకా కొన్ని లక్షల మంది సెర్చ్ చేశారని చెప్తున్నారు.
అవును. కరెక్టే అమ్మా.
అందుకని అలాంటి టైం తీసుకొచ్చారంటే మా రామయ్య బంగారం
<laughs> నిజమే. ఈ మీరు చెప్పినట్టు రామరాజ్యం వచ్చేసింది.
అంతేగా. అయితే నా కోరిక ఏంటంటే అమలు, ఇవాళ 22వ తారీఖు అయోధ్య ప్రతిష్టాపన జరిగింది, బాగా ఉంది, జరుగుతుంది, చక్కగా జరుగుతుంది, కాదంటలేదు.
అయితే అమ్మ ఇక్కడ హ్మ్.
జరగడం అనేది ఫిజికల్ యాటిట్యూడ్, నేను అడిగేది అది కాదు.
హ్మ్.
అది ఎలాగో జరుగుతుంది, మీరు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో దాన్ని అనుసరించి ఆనాటి కాలంలో మా రామయ్య ఎలా పరిపాలన చేశాడో, అంటే ప్రజలు సుభిక్షంగా ఉంటే రామరాజ్యం, కష్ట సుఖాలన్నింటినీ తెలుసుకోవాల్సిన రాజే వచ్చి చూడాలి.
ఆ! హ్మ్.
అలాంటి రాజరికం రావాలి, అలాంటి రాజ్యం రావాలి. ఆ రోజు మన రామరాజ్యం అనాలి. దానికోసమే మేము ప్రతినిత్యం కూడా భగవంతుని ఎలాగైతే నాయన నీ అందరికీ నువ్వు వచ్చి ఇక్కడ కూర్చున్నావో అలాగే వీళ్ళందరి మనసులో నువ్వు
హ్మ్.
దూరి సద్బుద్ధిని ప్రసాదించు, సక్రమంగా నిర్వర్తింపచేయి, అందరూ క్రమశిక్షణతో ఉండేటట్టుగా చేయి, దేశం సుభిక్షంగా ఉండాలి, ప్రపంచ దేశాలు భారతదేశం చూడాలి. ఇప్పటికే చూస్తున్నారు, ఇంకా చూసేటట్టు చేయాలని ప్రతినిత్యం నేను కోరుకుంటున్నాను. నాలాగా కోరుకునే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, వాళ్ళల్లో నేను ఒకదాన్ని.
అవును.